జై శ్రీమన్నారాయణ.
విశ్వామిత్ర మహర్షి ప్రక్కనే ఉన్నటువంటి రాముడి దగ్గరికి వెళ్ళి ఇలా అంటున్నాడు, రామా, నువ్వు విశ్వామిత్రుడితో ఇక్కడికి రావటం చాలా సంతోషం. నీకు తెలుసునో లేదో ఈ విశ్వామిత్రుడి గురించి, ఇతడు తన తపశ్శక్తి చేతనే బ్రహ్మర్షి అయ్యాడు. ఇతడి వల్ల నీకు చాలా గొప్ప ఉపకారము హితము కలుగుతుంది. రామా, ఇంతటి గొప్ప మహర్షి చేత రక్షింపబడుతూ ఉండేటటువంటి నీకంటే అదృష్టవంతుడు ఈ లోకంలో మరెవ్వరూ లేరు అని శతానందుడు రామచంద్రుడితో చెబుతూ, రామా, ఈ విశ్వామిత్రుడు ఎవరో తెలుసా? పూర్వకాలములో ఈయన ఒక రాజు. ఇతని గురించి చెప్తా విను. పూర్వకాలంలో ప్రజాపతి పుత్రుడు కుశుడు అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన కుమారుడు కుశనాభుడు. ఆయనకి గాధి అనే కుమారుడున్నాడు. ఆ గాధి కుమారుడే ఈ విశ్వామిత్రుడు అని విశ్వామిత్రుడి యొక్క వైభవాన్ని శతానందుడు రాముడితో చెబుతూ ఉన్నాడు. ప్రక్కన విశ్వామిత్రుడు కూడా ఉన్నాడు. శతానందుడు విశ్వామిత్రుడి గురించి రాముడికి చెబుతూ ఉన్నాడు, రామా, ఈ విశ్వామిత్రుడు ఎంత గొప్పవాడో నేను చెబుతాను విను. ఈయన ఒక గొప్ప ధార్మికమైనటువంటి పరిపాలన చేస్తూ ఉండేటటువంటి ఒక మంచి రాజు ఈయన పూర్వకాలములో. ఒకసారి ఈ విశ్వామిత్రుడు అన్ని ప్రదేశములు తిరుగుతూ తిరుగుతూ చాలా రకాలైనటువంటి కొండలు, గుట్టలు, నదులు, దేశములు, పట్టణాలు అన్నీ దాటి దాటి ఒక ఆశ్రమాన్ని చేరుకున్నాడు తన యొక్క సైన్యముతో పాటు. అయితే అది వశిష్ఠుడి ఆశ్రమం. ఆ వశిష్ఠుడి ఆశ్రమం ఇది ఒక మరొక బ్రహ్మలోకమా అన్నంత బాగా ఉంది. విశ్వామిత్రుడు సంతోషించాడు. ఆశ్రమాన్ని చూసి వెళ్ళి వశిష్ఠ మహర్షిని దర్శనం చేసుకుని నమస్కారం చేశాడు. వశిష్ఠ మహర్షి విశ్వామిత్రుడికి స్వాగతం చెప్పి ఆతిథ్యాన్ని ఇచ్చి, రాజా, నీ యొక్క రాజ్య పరిపాలన అంతా బాగా సాగుతుందా అని కుశల ప్రశ్నలు వశిష్ఠ మహర్షి విశ్వామిత్ర మహర్షిని అడిగాడు. విశ్వామిత్ర మహర్షి వశిష్ఠ మహర్షిని, మహర్షి, మీ తపస్సు నిర్విఘ్నంగా సాగుతోందా?
శిష్యులంతా బాగున్నారా అని ఒకరినొకరు కుశల ప్రశ్నలు వేసుకున్న తర్వాత చాలా విషయాలు ఇద్దరూ కలిసి చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ గడిపారు. విశ్వామిత్ర మహర్షి యొక్క వైభవాన్ని శతానందుడు చెబుతూ ఉండేటటువంటి ఒక సన్నివేశాన్ని మనము మనసులో భావిస్తూ దర్శనము చేస్తూ రామచంద్రుడి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని ధ్యానం చేస్తూ పరమదయాలువైనటువంటి పరమశివుడు చెప్పినటువంటి పరమపావన నామాన్ని చెప్పుకుందాం. శ్రీరామ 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 శ్రీరామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ,
Karishye Vachanam Thava, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.